హలో ఫ్రెండ్స్, మేమైతే చేపలు పట్టడానికి వచ్చినాము. ఈ ముసలి వాళ్ళంతా చూడండి కొడాలు వేస్తున్నారు. ఆడ పెద్ద కొడమ అయితే వేసేసినాడు. ఆ కొడం నింటే ఆ ముసలి మన కొడుక్కి ఎత్తి సాయకి నాణం కూడా లేదు. చూడండి, ఆ పెద్ద కొడం వేసి వచ్చినాడు.
ఏయ్ ఏం రా ఎట్లా?
చూడండి ఎంత పెద్ద కొడం వేసినాడు.
పది మీద పదివేలు ఇచ్చిండాము. కావాలేమరా నీకు? మీ కాలము కాదు ఇట్లా నీటికి కొడమేసేది, పట్టేది మీ చేత కాదు. మేము వేస్తా ఉన్నాం చూడండి.
నువ్వు చెప్పు, నువ్వు
ఓ చెల్లేకి నీళ్లు పోతాయి, చేపలు ఎక్కుతాయి.
ఇది కోడము,
అవునా?
ఇది తూము.
చెప్పు.
పేరు కొడము.
ఆ.
నీట్గా కొడం వేస్తా ఉన్నాము. చేపలు చెల్లో నుండి కొడానికి కరెక్ట్గా వస్తాయి, నేరుగా వస్తాయి. చెల్లో నుండి కొడం వేసినాము, కొడమలేక దూరుతాయి, ఆశలేక పోతాయి. కప్పకుంటా చేపలకుంటా. ఇప్పుడు మేము చేపలు పట్టేదేమో, తినేదేమో, అమ్మేదేమో, ఇదే నాకు పని. బెస్తోడు, బీరగాడు, నక్కే నాయకుడు ముగ్గురు వచ్చినాము.
ఆ. ఆ. ఆ.
దయంకాలోడు
బలిదైనా
చెప్పు.
పడింది. ఇప్పుడు కొడవేసినాము, చేపలు వస్తాయి. కానీ పడినప్పుడు మేము అమ్ముకుంటాము. ఇది దీని పేరు కప్పకుంటా. ఎప్పుడు చేపలు పట్టే తప్పితే ఏం పని లేదు. చేపలు పట్టే పని, అమ్ముకునేది, ముందాగేది, తినేది, ఇదే పని.
ఎట్ట వేసుకుంటా చేపలు పడతా చూసేదానికి కొంతమంది వస్తా ఉన్నారు. చెరువులో నుండి చేపలు వస్తా ఉన్నాయి. కొడ వేసిన్నాను, చేపలు ఎక్కుతా ఉన్నాయి. చేపలు కొడమలేక వస్తాయి. సాయంత్రం తొమ్మిది గంటలకు పడిపోతాయి చేపలు. తెల్లారి తొమ్మిది గంటలకి చేపలు దుత్తుతాము, చేస్తాము, క్లీన్ చేస్తాము, ఫ్రై చేసేసి అల్జానికి ఇచ్చేస్తాము తినమని.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే చేపలు పట్టడానికి వచ్చినాము. ఇదైతే కొడము. మేము ఇది కుంట అయితే ఉంది, కుంటకైతే వేసినాము కొడము. నీళ్లు ఇట్లా పోతా ఉన్నాయి, వాన పడింది. అయితే ఇట్లా పోయినప్పుడు చేపలు అయితే ఎదురుగా వచ్చి ఈ కొడంలోకి అయితే పోతాయి. కొడంలో నుంచి మళ్ళా బయటికి అయితే పోయే పరిస్థితి అయితే లేదు. చూడండి వేసేసినాము. మా తాత చూడండి అలా బాధలు ఎన్ని పడుతున్నాడు కొడమేసేదానికి. బురదలో పొర్లాడి పోతే మా యవ్వ పరకతో వేసేస్తుంది సాయంత్రము. ఉతికేది ఎవరు?
ఏయ్ పది మీద పదివేలు ఇచ్చిన.